అయోధ్య అక్షంతలతో శ్రీరామనవమి రోజు ఇలా చేయండి. శ్రీరాముడే స్వయంగా వచ్చి మీ పూజలో కూర్చుంటాడు. ఈ నెల 17న శ్రీరామనవమి జరగబోతుంది. అత్యంత పవిత్రమైన శ్రీరామనవమి సంవత్సరం తొలి పండుగ అయిన ఉగాది నుండి శ్రీరామనవమి వరకు వసంత నవరాత్రులు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తున్న, అనాదిగా వస్తున్న ఆచారం. ఈ సంవత్సరం 22న అయోధ్య రామ మందిరంలో బాలరాముని నూతన విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. ఇది మన భారతీయులు గర్వంగా చెప్పుకునే సందర్భం కాగా, ఈసారి అనగా ఈ నెల 17న రాబోతున్న శ్రీరామనవమి అనేది అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత వస్తున్న మొదటి శ్రీరామనవమి. పవిత్ర వసంత నవరాత్రులలో లేదా శ్రీరామనవమి లోపు అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను ఇంట్లో అక్కడ పెడితే ఆ శ్రీరాముని దివ్య ఆశీస్సులు అంది మీకు తిరగలేని రాజయోగం కలుగుతుంది. ఇలా చేస్తే మీకున్న కష్టాలు, దరిద్రం మొత్తం పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇంట్లోకి ధనం వస్తూనే ఉంటుంది. మరియు శ్రీరామనవమి రోజు లేదా శ్రీరామనవమి లోపు ఎవరైతే అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను ఇంట్లో ఎక్కడ పెడితే మనకు అన్ని శుభాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయోధ్య నుండి వచ్చిన అక్షంతలు లేని వారు ఏం చేయాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. విన్న వెంటనే శుభాలు కలిగే ఈ పవిత్ర కథను ఇప్పుడు తెలుసుకుందాం. విన్న వెంటనే మన ఒంట్లోని పాపాలన్నీ కూడా పటాపంచలయ్యే ఈ కథను ఇప్పుడు విందాం. సీతారాములు అరణ్యవాసం చేయడానికి అడవికి బయలుదేరారు. అడవి చాలా భయంకరమైన క్రీకారణ్యం. అన్ని రకాల క్రూర జంతువులు ఈ మహారంగంలో ఉన్నాయి. లేడులు, తుప్పలు మొదలైన సాధు జంతువులు తండోపతండాలుగా ఉన్నాయి. అనేక మహావృక్షాలు కూలిపోయి ఉన్నాయి. అక్కడ ఎన్నో చెరువులు ఉన్నాయి, కానీ సోడా సత్యం కాకుండా ఉన్నాయి. రాముడు సీతతోనే లక్ష్మణునితోనే ఆ అరణ్యంలోనికి ప్రవేశించిన వెంటనే అక్కడ ఒక రాక్షసుడు కనబడ్డాడు. వాడు గొప్ప పర్వత శిఖరంలా ఉన్నాడు. వారి మాటలు కుదిమినట్లు ఉన్నాయి. వాడు ఇంతవరకు నరులను ఎంతో మందిని భక్షించి ఉన్నాడు. వీడికి గుడ్లతో వాడి ముఖం చాలా మహాభయంకరంగా ఉంది. పొడుగ్గా, వికృతంగా, వంకర టింకరులుగా సాగి ఆకలి కడుపుతో చాలా బీభత్సంగా ఉన్నాడు. వాడు ఆ రూపానికి సాయం. వాడు పులితోలు చుట్టుకొని ఉన్నాడు. అది అప్పుడే తీసింది. ఇంకా రక్తం, కొవ్వు కారుతూనే ఉన్నాయి. వాడు సావకాశంగా కూర్చుని తినడానికి 3 సింహాలు, 4 పులులు, 2 తోడేలులను, 10 జింకలను, పెద్ద దంతాలు గల ఏనుగు తల ఒకటి గుచ్చి భుజాన పెట్టుకుని ఉన్నాడు. సీతను, రాముని, లక్ష్మణుణ్ణి చూసేటప్పటికీ వాడు ఆగిపోయాడు. వెంటనే ఆకాశం చిల్లులు పడేలా అరుస్తూ భూమి వణికిపోయేటట్లు అడుగులు వేసుకుంటూ వచ్చి దభీమని సీతను పట్టుకుని సంకన పెట్టుకుని ఫిరంగుల ఖడ్గాలు ధరించి వచ్చారు. మీరు ఎవరురా? ఇది నా నివాసం. ఆయువు మూడి మీరు ఇక్కడికి వచ్చారు. మునివేషాలు వేసుకొచ్చారు. కానీ నేను సహించను. నా పేరు విరాధుడు. నేను మనుషులను చంపి భక్షిస్తూ ఈ వనంలో స్వేచ్ఛగా ఉంటున్నాను. ఈ పిల్ల చాలా చక్కగా ఉంది కనుక నాకు పెళ్ళామే ఉంటుంది. మీ రక్తం మాత్రం నేను తాగేస్తాను అంటూ పరవళ్లు తొక్కాడు. వాడిని చూసి, వాడి మాటలు విని, వాడి చేతిలో చిక్కిన సీత గాలివానలో అరటి చెట్టులా వణికిపోతుంది. ఆ దృశ్యం చూడగానే రాముడికి నోరెండిపోయింది. కానీ ఎలాగో అతి కష్టం మీద మాట తెచ్చుకుని లక్ష్మణునితో ఇలా అన్నాడు. తమ్ముడా, జనక మహారాజు కూతురు నా భార్య అయిన సీతకు ఎలాంటి గతి పట్టిందో చూడు. వరం కోరినప్పుడు కైక ఏం భావించిందో అది ఇప్పుడే మనకు సంభవించింది. నేను వనవాసం చేయడంలో ఆమె ఉద్దేశమేమిటో గ్రహించావా? అరణ్యాలలో సీతకి ఇలాంటి ఆపత్తు రాక తప్పదని, దాని మీద నేను సర్వనాశనం అవుతానని, అలా అయితే తన కొడుకు రాజ్యం నిష్కం అవుతుందని ఆమె ఊహ. నిజంగా ఇప్పుడు కైక ఊహ నెరవేరింది. నాన్నగారిని విడిచి ఉండినందుకు, నాకు రాజ్యం లేకుండా పోయినందుకు దుఃఖం లేదు. కానీ సీతను మరొకడు తాకడం నాకు ఎంతో దుఃఖంగా ఉంది అంటూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాడు. లక్ష్మణుడు ఎంతో కోపంగా కాలసర్పములాగా రాసుకుంటూ ఇలా అన్నాడు. అన్నా, నువ్వు సకల జగత్తుకు నాథుడువు, దేవేంద్రుడితో సమానం. నీ సేవకుణ్ణి నేనుండగా నీవెందుకు దుఃఖిస్తున్నావు? నేనొక బాణంతో క్రూరమైన క్రూరాతి రాక్షసుడు అయిన ఈ విరాధుడిని కూలగొడతాను. కైక తన కొడుక్కి రాజ్యం కావాలనుకున్నప్పుడు నాకు భరతుడు మీద వచ్చిన కోపమంతా ఇప్పుడు ఈ విరాధుడి మీద ఇంద్రుడు పర్వతం మీద వజ్రాయుధం విడిచిపెట్టినట్లు విడిచిపెడతాను అని గర్జించాడు. రాముడితో ఇలా అని లక్ష్మణుడు విరాధుణ్ణి చూసి వికటంగా నవ్వి ఇలా అన్నాడు. ఎవడ్రా నువ్వు అని అడిగాడు. అందుకు విరాధుడు ఇలా అన్నాడు. నేను అడిగిందే మీరు అడుగుతున్నారు. మీరు ఎవరు, ఎక్కడికి వెళుతున్నారు అని అడిగాడు. దానికి రాముడు ఇలా అన్నాడు. మేము ఇక్ష్వాకు వంశీయులం, దశరథ మహారాజు కొడుకులం. మా నాన్నగారి ఆజ్ఞ మేరకు మేము వనవాసం చేయడానికి వచ్చాము. మరి నువ్వు ఎవరు? ఈ దండకారణ్యంలో ఎందుకు ఉన్నావు అని అడిగాడు. అది విని విరాధుడు రాముడితో ఇలా అంటాడు. రామా, విను, నా తండ్రి జేయుడు, నా తల్లి చతసద. వీరు రాక్షసులు. అందరూ నన్ను విరాధుడు అని పిలుస్తారు. ఎలాంటి శాస్త్రములతోనూ ఎవరూ కూడా నన్ను నరకలేరు, చంపలేరు. నేను తపస్సు చేసి బ్రహ్మదేవుని నియమించగా బ్రహ్మదేవుడు నాకు ఈ వరం అనుగ్రహించాడు. మీరే ఈ సుందరిని దీని మీద ఆశ విడిచి వెళ్ళిపోండి, పరిగెత్తిపోండి, లేకుంటే మిమ్మల్ని చంపేస్తాను. నిజానికి మీ ప్రాణాలతో నాకెలాంటి పని లేదు అన్నాడు. ఆ మాటలు వినేసరికి రాముడు అగ్నిహోత్రుడైపోయాడు. ఓరి నీచుడా, ఉత్తమ కులస్త్రీ మీద ఆశ పెట్టుకుని నువ్వు చాలా నీచమైన కోరిక కోరుకుంటున్నావు. ఇది నీ మరణానికి కారణమవుతుంది. నా ఎదుట నువ్వు ప్రాణాలతో ఉండలేవు అని గర్జించి అతని వెంటనే ధనస్సు ఎక్కిపెట్టి బాణాలు తొడిగి ఆ విరాధుణ్ణి మీదికి వదిలాడు. అది గరుత్మంతుని వాయువేగంతో వెళ్లి వీరాధుణ్ణి నాటుకున్నాయి. నెమలి రకాల బొంకాలు ఆ బాణాలు గీడు శరీరంలోనికి దూసుకుపోయి వారి రక్తంతో తడిచి అగ్ని జ్వాలల్లో నేల మీద పడ్డాయి. ఆ దెబ్బలు తిన్నవాడు మిక్కిలి కోపించి సీతను కిందికి దించి శూలం పుచ్చుకుని రాముడి మీదకు లక్ష్మణుడి మీదకు ఉరికాడు. శూలం పుచ్చుకొని వాడు ముందుకు వస్తున్నప్పుడు రామలక్ష్మణులు వాడి మీద శరవర్షం కురిపించారు. అందుకు వికటంగా నవ్వి వాడు ఒళ్ళు విరుచుకున్నాడు. వారు వేసే బాణాలు వారి శరీరం నుండి కిందకి పడుతున్నాయి. వారి మహిమ వల్ల అంతటా ఆ వీరాధుడు ప్రాణాలు హృదయంలో భద్రపరుచుకుని మళ్లీ శూలం పుచ్చుకుని రామలక్ష్మణుల మీదకి ఉరికాడు. ఆ శూలం ఆకాశాల మీద మెరిసింది. రెండు ప్రాణాలతో రాముడు దాన్ని ముక్కలు చేసేశాడు. ఆ శూలం వజ్రాయుధంతో ఇంద్రుడి కొట్టగా పడిపోయిన మేధాపర్వత శిఖరంలా భూమి మీద పడింది. అప్పుడు వీరాధుడు మళ్ళీ మీదకి పోగా దెబ్బల మీద దెబ్బలు కొట్టారు. అందుకే వీరాధుడు మిక్కిలి కోపంతో పర్వతంలాగా చలించకుండా తెరిచి ఉండిన రామకుండలాలను చేతులతో ఇరికించుకుని బయలుదేరాడు. దానికి రాముడితో ఇలా అన్నాడు, రాముడా, వీడి దారిలో మనల్ని తీసుకుపోవడం మంచిది. వీడు మనం వెళ్ళవలసిన దారిలోనే బయలుదేరుతాడు అని లక్ష్మణులతో అన్నాడు. అప్పుడు ఆ వీరాధుడు భుజం మీద ఎక్కించుకుని వారిద్దరిని పిడుగులు పడుతున్నట్టుగా అరణ్యంలోనికి బయలుదేరాడు. ఆ అడవి ఎంతో దట్టంగా ఉంది. అందులో ఆకాశం అంటూ రకరకాల చెట్లు ఉన్నాయి. చిత్ర విచిత్రములైన పక్షులు కూడా అందులో లక్షల కోట్లు ఉన్నాయి. నక్కలు, కాలసర్పాలు అసంఖ్యంగా ఉన్నాయి. అఘోర అరణ్యంలో వాడు నిరాటంకంగా నడిచిపోసాగాడు. వీరాధుడు రాముని లక్ష్మణుని ఎత్తుకుపోతూ ఉండడం చూసి సీతాదేవి ఇలా అంది, నా రాముడు సత్యవాది, శీలవంతుడు, రౌతులకారుడైన ఈ రాక్షసుడు లక్ష్మణులతో కూడా ఆ రాముణ్ణి తీసుకుపోతున్నాడు. నన్ను ఇక ఈ తోడేలు, పులులు, చిరుతులు మింగేశాయి అనుకుని, ఓ రాక్షసుడు, నీకు దండాలు, రాముణ్ణి లక్ష్మణుణ్ణి విడిచిపెట్టి నన్ను తీసుకుపో అంటూ సీత ఎత్తి గొంతెత్తి ఏడ్చింది. అది విన్న రాముడు లక్ష్మణుడు రాక్షసుడును త్వరగా సంహరించాలి అనుకున్నారు. వెంటనే లక్ష్మణుడు వాడి ఎడమ చెయ్యి నరికేసి పెట్టాడు.
ఆ వెంటనే రాముడు కుడి చేయి నరికివేశాడు. దాంతో విరాధుడు నీలిమేఘం వంటి పర్వత శిఖరం నేల కూలినట్లు పడిపోయాడు. ఆ తర్వాత వెంటనే రాముడు లక్ష్మణుడు వాణ్ణి కాళ్లతో తన్నారు, పిడికిలతో గుద్దారు, మోకాళ్లతో పొడిచారు, బాణాలతో తూట్లు పొడిచారు, కత్తులతో నరికారు. అయినా వాడు చావలేదు. అది చూసిన రాముడు, తపోమహిమ వల్ల ఏం చేసినా వీడు చావకుండా ఉన్నాడు కనుక ఈయన్ని ఇక్కడే పాతి పెడదాం అన్నాడు. ఆ మాటలకు విరాధుడు ఇలా అన్నాడు. రామా, నువ్వు మహేంద్రునితో సమానము. నీ చేతిలో నేను ఎప్పుడో చచ్చిపోయాను. అజ్ఞానం వల్ల ఈ సంగతి నాకు తెలుసుకోలేకపోయాను. కౌసల్య కడుపు చల్లగా ఉన్ని. నువ్వు ముందు మహానుభావుడివి. నీ సంగతే కాక లక్ష్మణుని సంగతిని నీ సంగతి కూడా నాకు ఇప్పుడు తెలిసింది.
కుబేరుని అధికార వర్గంలో ఒకరిని అయితే రంభాని విడిచి వెళ్ళలేక నేను నా విధులు అశ్రద్ధ చేశాను. అందుకు కోపించిన నా ప్రభువు ఆయన కుబేరుడు ఇలా రాక్షసుడిగా కమ్మని శపించారు. దశరథ మహారాజు కొడుకు అయిన రాముడు నిన్నిప్పుడు యుద్ధంలో సంహరిస్తాడు. అప్పుడు నీకు శాపం తొలగిపోతుంది, మళ్ళీ నువ్వు స్వర్గానికి వస్తావు అని కుబేరుడు నాకు ఉపశాంతి కలిగించాడు. అలాంటి నేను నీ అనుగ్రహం వల్ల ఘోర శాపాన్ని విడిచిపెట్టి ఇదే నేను స్వర్గానికి వెళ్ళిపోతాను. మీరు క్షేమంగా ఉండునుగాక. ఇక్కడికి 1.5 ఆమడ దూరాన ధర్మాత్ముడైన శరభంగ మహర్షి ఉన్నారు. మీరు ఆ ఆశ్రమానికి త్వరగా వెళ్ళండి. అతను నీకు సకల శ్రేయస్సులు కలిగిస్తాడు. గొయ్యి తీసి కులధర్మము కనుక వెళ్ళు, అలా చేస్తే నాకు పుణ్యలోకాలు లభిస్తాయి అని చెప్పాడు. అది విన్న రాముడు ఏనుగు లాంటి రాక్షసుణ్ణి పాతి పెట్టాలంటే ఎంత గొయ్య కావాలి అనుకుని అంత గొయ్య తవ్వమని లక్ష్మణునితో చెప్పి ఆ వీరాధుణ్ణి కదలకుండా కంఠంలోకి పట్టుకుని ఉంచాడు. అప్పుడు గుణపం పుచ్చుకుని లక్ష్మణుడు వీరాధుణ్ణి ప్రక్కనే పెద్ద గొయ్య తవ్వాడు. వెంటనే అన్నదమ్ములిద్దరూ గోతిలోనికి తోసేసి మట్టితో కప్పివేశారు. గోతిలో పడేటప్పుడు విరాధుడు అడవి అంతా దద్దరిల్లిపోయేటట్లు పెద్ద కేకలు వేస్తూ స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఇక రాముడు, లక్ష్మణుడు, సీత ఎంతో సంతోషించారు. మళ్ళీ రాముడు లక్ష్మణుడు మానాలను ధరించి ఆ అడవిలో ముందుకు సాగారు. కాబట్టి ఈ పవిత్ర కథను విన్న, చెప్పినా కూడా, చదివినా కూడా జన్మ జన్మల పాపాలు పోతాయి, అష్ట ఐశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. వసంత ఋతువులో చైత్రశుద్ధ పాడ్యమి నుండి చైత్రశుద్ధ నవమి గల 9 రోజులను వసంత నవరాత్రులు అని పిలుస్తారు. వసంత శోభకు మానవులు, పశుపక్షాలు మాత్రమే కాదు, భగవంతుడు కూడా పరవశించిపోతాడట. అందుకే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే వసంత ఋతువులోనికి పరిపూర్ణ మానవుడిగా ఈ భూమి మీద అవతరించాడు. అంటే శ్రీరామ అవతారం ఆ రోజునే మనం శ్రీరామనవమిగా జరుపుకుంటాము. అప్పటి వరకు రాక్షసుల యుద్ధాలతో విసిగిన సర్వలోకాలు శ్రీరాముడి పుట్టుకతో మంచి రోజులు వచ్చాయని సంతోషం చెందాయట. శ్రీరాముడు పుడుతూనే సకల జీవకోటికి ఆనందం కలిగించాడు. అలా శ్రీరాముణ్ణి జననంతో కొత్త సంతోషాలను అందించే నవరాత్రులుగా జరుపుకోవాలని ఆచారంగా మారింది. అలానే అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ జనవరి 22న అంగరంగ వైభవంగా జరిగింది. యావత్ భారతదేశం ఈ ప్రాణప్రతిష్ఠను వీక్షించారు. ఈ ప్రాణప్రతిష్ఠకు ముందు అందరికీ రామమందిర చిత్రపటం, అయోధ్య అక్షింతలు భారతదేశం మొత్తం ప్రతి ఇంటికి అందించారు. హిందువులు వాటిని శుద్ధి చేసుకుని శుభకార్యాలలో వాడుతున్నారు. అలాగే ఈ శ్రీరామనవమి అనేది ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత వస్తున్న మొదటిది కాబట్టి మనకు అయోధ్య నుండి వచ్చిన అక్షింతలతో ఎవరైతే ఇలా కనుక ఈరోజు ఈ శ్రీరామనవమి లోపు లేదా శ్రీరామనవమి రోజున చేస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయి. మనం అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను శుద్ధి చేసుకుని దాచుకున్నాం. వాటిలో 2 గింజలు తీసుకుని మళ్ళీ కొంచెం అక్షంతలు కలుపుకుని అందులో వాటిని కలిపి శ్రీరాముని చిత్రపటం ముందు ఉంచాలి. చిత్రపటం ముందు దీపారాధన చేసుకోవాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత శ్రీరామ జయరామ జయ జయరామ అనే విజయ మంత్రం అని 108 లేదా 11 సార్లు జపించుకోవాలి. ఇలా జపించిన తర్వాత ఆ అక్షంతులను మన ఇంట్లో ఉన్న అందరి తలపై వేసుకోవాలి. చిన్న పిల్లలైతే పెద్దల చేత వేయించుకోవాలి. ఇలా కొన్ని అక్షంతులు మనం దాచుకుని, అంటే ధనం దాచుకునే ప్రదేశంలో ఉంచుకోవాలి లేదా వ్యాపార స్థలంలో పెట్టుకోవాలి. కొన్ని అక్షంతలను మీ పర్స్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా కనుక ఈ శ్రీరామనవమి రోజు లేదా ఈ శ్రీరామనవమి లోపు మీరు చేస్తే మీ ఇంట్లోకి ధనం ఆకర్షిస్తుంది. ఆ శ్రీరాముని దివ్య ఆశీస్సులు మీకు అంది మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ దగ్గర అయోధ్య అక్షంతలు లేకపోతే వేరొకరి దగ్గర తీసుకోండి, లేదా కొన్ని అక్షంతలు ఇంట్లో చేసుకుని వాటిని చేతితో పట్టుకుని విజయ మంత్రం అనగా శ్రీరామ జయరామ జయ జయరామ అనే మంత్రం 11 సార్లు జపిస్తే అవే శ్రీరాముని అయోధ్య అక్షంతులంత పవిత్రంగా మారుతాయి.